నగిరి మాజీ ఎమ్మెల్యే మా అబ్బాబాయి కూడా ఏదో కేసు కంప్లైంట్ పెట్టిన వంద కోట్లు చూసుంటాం ఏదో బ్యాటు బాల్ వంద కోట్లు నేసినాయ ఆడుదాం ఆంధ్రా అని ప్రజల డబ్బులతో వాళ్ళు ఆడుకున్నారు ప్రజల డబ్బుతో ఆడుకున్నారు మనం చూసు ఆడుదా ఆంధ్ర అని చెప్పి జగన్ పుట్టినరోజు వేడుకలుగా ఆయన ఏదో మెహర్బాని కోసం ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రెండు వందల రూపాయల బ్యాట్ని రెండు వేలుగాను పది రూపాయలు బాన్ని వంద రూపాయలు గాను పనికిరాని టెంపుల్ తెచ్చి ఇవన్నీ చూపించి వంద కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి గతంలో చెప్పా నా వీడియో ఒకసారి ఎనిమిది నెలల ముందు ఏడు నెలల ముందు ఉంటుంది తీస్తే ఇది పెద్ద స్కాము బయట పెడతాం ఖచ్చితంగా అన్నాం ఖచ్చితంగా స్కామ్ సిఐడిలో కంప్లైంట్ ఇచ్చారు వేగవంతం చేస్తాం విచారణ చేపడతాం ఖచ్చితంగా సిద్ధార్థ రెడ్డి ఎవరైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నాడో ఆ స్పోర్ట్స్ అసోసియేషన్ చైర్మన్ అలాగే ఆ శాఖ మంత్రి అయిన రోజా ఇద్దరి మీద కేసులు పెడతాం ఎవరు ఎంత తిన్నారో లక్కిస్తాం ఇలాంటివి చాలా ఉన్నాయి వేల కోట్లు దోచారు అన్నీ కూడా బయటికి తీస్తాం ఎక్కడికి పారిపోయిన పట్టకొస్తాం వదిలి ప్రసక్తి ప్రసక్తే లేదు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఆమె పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆమె ఆడుకుంది బాగా డ్యాన్సులు వేసుకొని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మనం ఆడుదాం ఆంధ్ర ఈ వందల కోట్లు స్కామ్ ఇలాగే అన్ని శాఖలో ఎండోమెంట్ స్పోర్ట్స్ వ్యవసాయ శాఖం కరెంట్ విద్యుత్ అటవీకారం ప్రతి దాంట్లో కోట్లు దోచేశారు అన్నీ కూడా సంబంధించిన ప్రతి అధికారి ఎంత పెద్ద అయినా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఖచ్చితంగా అందరినీ జైలుకి పంపిస్తాం ఎందుకంటే మీరు తినింది ప్రజల డబ్బు తిరుమలలో తినింది దేవుని డబ్బు ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా అధినేత మా డిప్యూటీ సీఎం ఈ రాష్ట్రానికి దిక్ష ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మా అందరి తరపున తిరుపతి జనసేన పార్టీ తరఫున ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ తీసుకున్న మినిస్టర్లు ఏదైతే సాకాలు తీసుకున్నారో దానికి పూర్తి న్యాయం ఆయన చేస్తారో మాకందరూ తెలుసు ప్రజలకు ఏదో చేయాలని ఖచ్చితంగా రాజకీయాలు వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆయనకి ఆ దేవుడు భగవంతుడు ఆశీస్సులతో అన్ని శాఖలు తీసుకున్న శాఖ కూడా న్యాయం చేసి ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం మాజీ ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు కూడా ప్యాలెస్ నుంచి బయట రాకుండా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏం మాట్లాడుతున్నాడంటే ఈవీఎంలో ఏమో జరిగిందంట సరే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈవీఎం జరిగిందా మేము అడుగుతున్నాం ఈరోజు మాకు ఈవీఎంలో ఏమో జరిగిందంటారు ఏమేమి అయినా దేశవ్యాప్తంగా చర్చ జరగాలంట నూట యాభై సీట్లు వచ్చినప్పుడు మేము చర్చ జరగ జరుగుంటే ప్రజలు తీర్పు ఇచ్చినారు ఆశీర్వదించినారు అవకాశం ఇచ్చినారు నీకు నువ్వు ఇంటికే పరిమితమైనావు బయటికి రాకుండా పబ్జీ ఆడకుండా జీవితం గడిపోయినావు మేము ప్రజల్లో వచ్చినాం పోరాటం చేసినాం నిలబడినాం హామీలు ఇచ్చినాం గెలిచాం చూపించాం ఒకటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూడటం రాబోయే రోజులు ఆయన్ని ఉన్నత స్థాయిలో కూడా చూడబోతాం మేము ఖచ్చితంగా ఆయనని మేము మా కోరికలు ఏదైతే చూడాలనుకుంటున్నామో ఆ కోరిక కూడా నెరవేరుస్తాం మనం గతంలో కూడా చూసుంటాం కేసీఆర్ మంత్రిగా ఉండే ముఖ్యమంత్రి అయ్యారు మనందరం అర్థర్ చేసుకోవాలి చాలామంది ఏంది ఉప ముఖ్యమంత్రి అని మాట్లాడారు ఇద్దరు ముగ్గురు కూడా కేసీఆర్ కూడా గతంలో మంత్రిగా ఉండే ఈరోజు రాష్ట్రంలో పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి కూడా మంత్రిగా ఉండి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు గారు కూడా గతంలో ఎన్టీఆర్ హయాంలో ముఖ్య ఉన్నారు మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి చాలా చాలామంది ఉన్నారు ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు కర్ణాటకలో కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు నాకైతే ఈ రోజుతో పది రోజులు అయినా కనిపించి పాప ఎవరు కనిపించట్లేదు ఒకరు కూడా మాట్లాడతారేమో అనేసి తిరుపతి నుంచి ఎక్కడ కూడా ఓటమి భయం మీరు ఓడిపోయారని చెప్పి తెలిసి ఈరోజు ఈవీఎంలో మ్యాజిక్ జరిగింది మళ్ళీ ఓదార్చ ఇంటికి వచ్చి అందరిని ఎవరినో ఫస్ట్ ఆయన ఓదార్చాలందరం మీరు మనందరం ఫస్ట్ మనం అంతా వెళ్ళి ప్రజా ఓదార్పు యాత్ర అని చెప్పి జగన్ నన్ను పరింప నిద్రపోవట్లేదు ఆయన ఆయన ఓదార్దాం మళ్ళీ ఆయన మళ్ళీ దెబ్బలు కొట్టారంట ఏదో దాడులు చేసినారంట రకరకాల విమర్శలు చేస్తారు ఆయన ఓదార్చిన అవసరం ఉంది ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు నిన్న చంద్రబాబు గారు చెప్పారు టీటీడీ నుంచే ప్రక్షాళన మొదలవుతుందని వాస్తవం తిరుమల తిరుపతిలో తిరుమలలో పేరుకుపోయిన దొంగలు ఒక్కొక్క శాఖలో కొండపైన విచ్చల విడిగా తట్టలు పెట్టి వ్యాపారాలు అంగళ్ళలో వ్యాపారాలు లైసెన్సులు లేకుండా ఎవరిని వదిలిపెట్టేది లేదు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి ఆఫీస్ నుంచి లడ్డు కౌంటర్ కాయ నుంచి గుండు కొట్టే చోట ప్రతి చోట అవినీతి ప్రతి చోట మీ మనుషులే ఉన్నారు నిజాయితీగా పనిచేసి దేవుని సేవకు పనిచేసే వ్యక్తులు ఎవ్వరు కూడా తిరుమలలో లేరు అందరు కూడా ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తాం ఐఏఎస్ ఆఫీసర్తో సహా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాం ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం విచారణ చేస్తాం ఎవరు ఎంత దోచేశారో మొత్తం బయటకు అక్కిస్తాం